Dhanurmasam 16వ రోజు 16వ పాశురం. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோ ముక్కు అరైపరై మాయన్ మణివಣ್ಣన్ నెన్నలేవాయ్ నేరుందాన్ తూయోమాయ్ వందోం తుయిలెడప్పాడువాన్ వాయాల్ మున్నం మున్నం మాత్తాదే అమ్మా నీ నేష నిలైక్కదమం నీకేలోరెంబావాయ్. గోపికలందరూ అందరినీ పురస్కరించుకొని నందగోపుల ఇంటిని చేరిరి. గోపకులము వారందరికీ నాయకుడైన అద్వితీయుడగు నందుల వారి భవనమును రక్షించు స్వామి, మాకు లోనికి పోవ అనుమతి ఇమ్ము. జెండా రెపరెపలాడు తోరణములచే అలంకరింపబడిన సింహద్వారమును రక్షించువాడా, మణులు పొదిగిన ఈ సింహద్వారపు తలుపులు గడియ నీవే తెరువుము. సజాతీయులమగు రేపల్లెవారు పిన్న వయసు వారము. మణివర్ణుడైన కృష్ణుడు మాకు శబ్దించడు పర అను వాద్యము ఇచ్చెదనని నిన్ననే మాట ఇచ్చినాడయ్యా. అందుకే పరిశుద్ధమైన భావముతో కదలి వచ్చినారము. అతనిని నిద్ర నుండి మేలుకొల్పుటకు స్తోత్రము చేయవచ్చితిమి. దయచేసి నీవు మమ్ములను కాదనవద్దు. నీవే దృఢమైన ఈ తలుపుల గడియను తీయుము. ఇది మా అద్వితీయమగు వ్రతము.